godavarikhaniలో జరిగినటువంటి ఆ చర్య హృదయాన్ని కలచివేస్తుంది. ఆ వ్యక్తి సువార్తను ప్రకటిస్తున్న క్రమంలో అక్కడున్నటువంటి కొంతమంది మత ఉన్మాదంతో ఆ వ్యక్తిని పట్టి బొట్టు పెట్టి జై శ్రీరామ్ అని చెప్పుమని చెప్పి ఒక ర్యాగింగ్ చేసినట్టుగా చేశారు. ఈరోజు ర్యాగింగ్ చేస్తే ఒక శిక్ష అనేది ఉంది. ర్యాగింగ్ చేయడం అనేది ఒక తప్పు అని మనందరికీ తెలుసు. అలాంటి ర్యాగింగ్ ఆ విధంగా చేయటం జరిగింది. మరి ఇలాంటి చర్యను చూస్తున్నటువంటి ప్రజలైనా, ఇలాంటి చర్యను చూస్తున్నటువంటి అధికారులైనా దీన్ని బట్టి ఎటువంటి స్పందన లేకుండా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు మత స్వేచ్ఛను హరిస్తున్నారు. మత స్వేచ్ఛ అనేది ఉంది మన ఇండియాలో. ఎవరి మతాన్ని ఎవరైనా ప్రకటన చేసుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. ఆర్టికల్ 19 ఉంది, మనకి స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది. ఇటువంటిది హక్కులున్నా, ఇటువంటి చట్టాలున్నా, ఆ చట్టాన్ని హరిస్తున్నా దానిని ఎవరు స్పందించకుండా, ఎవరు మెదలకుండా మౌనంగా ఉండడము, దీన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అసలు పాకిస్తాను ఇండియా దేశానికి వచ్చి ఆ హిందువు అని చెప్పి మరి కాల్చినప్పుడు వాళ్ళందరినీ ఒక దుర్మార్గులుగా మనం పరిగణిస్తున్నాం. మరి ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి హక్కుని హరిస్తున్నటువంటి ఈ మత ఉన్మాదంతో బ్రతుకుతూ మతం పేరిట ఇటువంటి హింసాత్మకమైన పరిస్థితులను, వాతావరణాన్ని కొని తెస్తూ రెచ్చగొడుతూ ప్రజలలో లేనిపోని దుర్మార్గమైన అటువంటి ఆలోచనలు రేకెత్తిస్తున్నటువంటి వీళ్ళను మనం ఏమనాలి? దీనిని అధికారులైనా లేకుంటే నాయకులైనా దీనిని చూడట్లేదా? దీనిని చూసినప్పుడు మరి చట్టాన్ని హరిస్తున్నారు, మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తున్నారు, మత గొడవలను సృష్టించే విధంగా ఈ రకంగా ప్రవర్తిస్తున్నారని దీని గురించి ఎవరు స్పందించకుండా ఉండడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది అక్కడ మాత్రం కాదు, అడుగడుగున అడుగడుగున ఇలాంటి కార్యాలు చర్యలు జరుగుతూనే ఉన్నాయి. 6 కుటుంబాలను చర్చికి వెళ్తున్నారని 6 కుటుంబాలను ఊరి నుండి వెలివేసినటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అసలు క్రైస్తవుల మీద ఇటువంటి దుశ్చర్య, క్రైస్తవుల మీద ఇటువంటి పనులు జరుగుతున్నట్టు, ఇటువంటి దాడులు జరుగుతూ ఉన్నప్పుడు అధికారులైన నాయకులని ఎందుకని మౌనంగా ఉంటున్నారు? ఎందుకని చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు? చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు, చట్టాన్ని వాళ్ళకి నచ్చినట్లుగా వాడుకుంటున్నారు. మత స్వేచ్ఛ ఉన్న ఈ దేశంలో మత గొడవలను పుట్టించే విధంగా ఆ రకంగా చేస్తూ ఉండడం అనేది మంచిది కాదని ఎందుకని అధికారులైన నాయకులైనా దీని గురించి స్పందించట్లేదు అనేది నా యొక్క భావన. ఏదేమైనప్పటికీ ఇలాంటి చర్య చేస్తూ మత గొడవలను పుట్టించే విధంగా ఈ రకంగా ముందుకెళ్ళడం అనేది చాలా చింతించాల్సిన విషయమే.